నమస్తే. ఉపరాష్ట్రపతిగా వ్యవహరించినటువంటి ధన్ఖడ్ రాజీనామా చేసిన తర్వాత ఇవాళ బీజేపీ పార్టీ, ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు నెక్స్ట్ ఉపరాష్ట్రపతిని ఎవరిని పెట్టాలనే దాని మీద చాలా సీరియస్గా కసరత్తు చేస్తున్నట్టు పత్రికలలో రకరకాల వార్తలు వస్తున్నాయి. భారత రాజ్యాంగం ప్రకారం తప్పకుండా ఈ ప్రభుత్వానికి ఇంకా చాలా సుదీర్ఘమైనటువంటి కాలం మిగిలే ఉంది కాబట్టి అధికారంలో ఉండడానికి ఉపరాష్ట్రపతి పదవికి ఇంకా 2027 వరకు అవకాశం ఉండే ఆయనకి, ధన్ఖడ్ గారికి. సరే, కారణాలు ఏమైనప్పటికీ వారి చేత బీజేపీ పార్టీ రాజీనామా చేయించింది. ఇప్పుడు ఎవరిని కొత్త ఉపరాష్ట్రపతికి పెట్టాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నది. రకరకాల వార్తలు బయటకు వస్తున్నాయి. ప్రధానంగా 21వ తారీఖు నాడు వారి రాజీనామా తర్వాత 22వ తారీఖు నాడు అన్ని పత్రికలలో కొన్ని ప్రధానమైన ప్రముఖుల పేర్లు ప్రస్తావనకు వచ్చినాయి. నెక్స్ట్ ఉపరాష్ట్రపతి ఎవరై ఉంటారు అనేటువంటి ఒకటి. ప్రధానంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారు, వీరికి ఇప్పటికే 74 సంవత్సరాలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకుడు, చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నవాడు. బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి క్రియాశీలకమైన మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్నారు. అట్లాగే మోడీ గారికి, అమిత్ షా గారికి చాలా అనుంగు మిత్రుడు, వారి అడుగుజాడల్లో నడుస్తాడన్నటువంటి ఒక మంచి పేరు కూడా ఉంది. తర్వాత బీజేపీలోనే కాకుండా ఈవెన్ కాంగ్రెస్, ఇతర బీజేపీతర జాతీయ స్థాయి పార్టీలతోని, పార్టీ నాయకులతోని సైద్ధాంతిక పరంగా ఆర్ఎస్ఎస్ భావజాలము బీజేపీ పార్టీకి కట్టుబడి ఉన్నప్పటికీ ఒక మృదు స్వభావిగా అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి మంచి పొలిటికల్ కనెక్టివిటీ ఉన్నటువంటి నాయకుడిగా కూడా అతనికి మంచి పేరుంది. ఆయనను నెక్స్ట్ ఉపరాష్ట్రపతిగా పెడతారనేటువంటి ఒక ఆలోచన బయట చర్చ జరుగుతుంది. ఒకవేళ ఉత్తరప్రదేశ్ నుంచి కాదు, లేదా ఉత్తర భారతదేశం నుంచి కాకుండా దక్షిణ భారతదేశం నుంచి అని అనుకుంటే ప్రధానంగా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి రాధాకృష్ణ గారు ఉన్నారు. వారు ఇప్పుడు ప్రస్తుతానికి సిపి రాధాకృష్ణ గారు ప్రస్తుతానికి మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. కొంతకాలం ఈవెన్ తెలంగాణ కూడా కొంత తక్కువ కాలం గవర్నర్గా వ్యవహరించినారు. వీరు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వారు, ఆర్ఎస్ఎస్ భావజాలంతో పెరిగిన వారు. తర్వాత ఆర్ఎస్ఎస్ భావజాలమే కాకుండా దక్షిణ ప్రాంతానికి సంబంధించిన వాజ్పేయి అని కూడా అంటారు. ముఖ్యంగా తమిళనాడులో ఈయనను అట్లా వాజ్పేయి లాగా బీజేపీ పార్టీ వాళ్ళు చూస్తారు.
ఈ సిపి రాధాకృష్ణన్ గారు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వారు. సామాజిక నేపథ్యం చూస్తే గౌండ్ర సామాజిక వర్గం, అది చాలా బలమైనటువంటి సామాజిక వర్గమే ఇక్కడ తమిళనాడులో. దక్షిణ భారతదేశం నుంచి ఉపరాష్ట్రపతిని పెట్టాలనుకున్నప్పుడు బీజేపీ మూలాలు లేదా ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నటువంటి వాళ్ళను ఎతికితే తప్పకుండా రాధాకృష్ణ గారి సిపి రాధాకృష్ణ గారిని ఏమన్నా అవకాశం ఇస్తారో అనేటువంటి ఆలోచన కూడా జరుగుతుంది. అట్లాగే చాలా అనూహ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రెస్ను అడ్రస్ చేస్తూ ఉపరాష్ట్రపతిగా దక్షిణ భారతదేశానికి సంబంధించిన, అందులో తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి బీజేపీలో చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వారు, అట్లాగే బీజేపీలోకి రావడం కంటే ముందు బహుశా చాలా బాల్యం నుంచే ఆర్ఎస్ఎస్లో పనిచేసి అంచెలంచెలుగా ఎదిగినటువంటి ఇవాళ గవర్నర్గా పనిచేస్తున్నటువంటి దత్తాత్రేయ గారిని ఉపరాష్ట్రపతిగా నియమించాలనేటువంటి ప్రపోజల్ కూడా తీసుకొచ్చినారు. దీన్ని ఒక ప్రతిపక్షానికి సంబంధించిన నాయకుడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఒక బీజేపీ పార్టీకి సంబంధించిన దత్తాత్రేయ గారిని ఎందుకు ఉపరాష్ట్రపతిగా ప్రమోట్ చేస్తున్నారు, ఎందుకు ప్రపోజ్ చేస్తున్నారంటే, ఒక వార్త ఏం బయట సర్క్యులేట్ అవుతుందని అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బీజేపీ పార్టీ ఈవెన్ తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో విలీనం చేసుకొని లేదా రాబోయే కాలంలో అలయన్స్ పెట్టుకొని కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు కలిసి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఒప్పందంలో భాగంగా కేసీఆర్ గారిని ఉపరాష్ట్రపతిగా కూడా తీసుకుంటే ఎలా ఉంటుందని బీజేపీ శ్రేణులు అంతర్గతంగా చర్చిస్తున్నారు అనేటువంటి వార్తను ప్రామాణికంగా తీసుకొని రేవంత్ రెడ్డి ఈ ప్రతిపాదన చేసినట్టు వార్తలలో వచ్చింది. అట్లాగే అలా కాకుండా జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్నటువంటి ఆ మనోజ్ సిన్హా గారు ఉన్నారు. వీరు భూమియార్ బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వారు. వీరు కూడా ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వారు. వారి పేరు కూడా బయట ఇనొస్తుంది. అట్లాగే బీహార్ ప్రస్తుత చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారు నితీష్ కుమార్ని ఉపరాష్ట్రపతిగా పెట్టాలనే ఆలోచన బీజేపీ సీరియస్గా చేస్తుందని, ముఖ్యంగా మోడీ గారు ఆలోచన చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక వార్త బయటికి వస్తుంది. అట్లాగే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా ఇప్పుడు వ్యవహరిస్తున్నటువంటి హరివంశ్ నారాయణ్ సింగ్, వీరు కూడా ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి వారే. అంటే వీరిని కూడా ఎందుకంటే కొంత అనుభవం ఉంది, ఆయనను పెడితే ఎలా ఉంటుందని ఆలోచన కూడా చేస్తున్నట్టు మనకు బయట వార్తలు వస్తున్నాయి. అది కాకుండా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి అన్నగారు, అట్లాగే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన కొంతకాలం కాంగ్రెస్లో, ఆ తర్వాత కొంతకాలం బీజేపీలో పనిచేసి, అంతకంటే ముందు ప్రజారాజ్యం అనే పార్టీని పెట్టి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తన రాజకీయ భవిష్యత్తును పరిశీలించుకున్నటువంటి నాయకుడు చిరంజీవి. సినీ రంగంలో దేశవ్యాప్తంగా అమితాబ్ బచ్చన్ తర్వాత అంత పెద్ద పేరున్నటువంటి నాయకుడు చిరంజీవి. చిరంజీవి గారిని కూడా ఉపరాష్ట్రపతిగా పెడితే ఎలా ఉంటుందనే ఆలోచన అటు బీజేపీ శ్రేణులు చేస్తున్నట్టు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రేపు రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడుతో ఏదైనా విభేదాలు వస్తే ఈవెన్ జనసేనతో బీజేపీ కలిసి నడవడానికి ఇది ఏమన్నా ఒక భూమికగా పనిచేస్తుందా, అట్లా ఏమన్నా ఆలోచన చేయవచ్చా అని చెప్పేసి చిరంజీవి పేరును కూడా బయట చర్చ చేస్తున్నారు. అంతేకాకుండా ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతానికి బీజేపీ పార్టీకి జాతీయ అధ్యక్షులు, అట్లాగే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కేంద్రంలో కెమికల్ అండ్ ఫెర్టిలైజర్ మంత్రిత్వ శాఖకు నాయకత్వం వహిస్తున్నటువంటి జేపీ నడ్డా గారు, వారు కూడా వాస్తవానికి బీహార్లో పుట్టినప్పటికీ వారి మూలాలు హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. ఆయన కూడా ఆయనను ఉపరాష్ట్రపతిగా పెట్టాలనే ఆలోచన చేస్తున్నట్టు. అంటే బీజేపీ పార్టీ నుంచి ప్రధానంగా జేపీ నడ్డా గారు, అట్లాగే రాజ్నాథ్ సింగ్ గారు, అట్లాగే సిపి రాధాకృష్ణ గారు, ఈ ప్రధానమైనటువంటి పేర్లే. తర్వాత హరివంశ నారాయణ సింగ్, ఇవి బీజేపీ నుంచి వస్తున్నటువంటి పేర్లు. బయట నుంచి రేవంత్ రెడ్డి గారు ప్రపోజ్ చేస్తున్నది దత్తాత్రేయ గారి పేరు. అట్లాగే చిరంజీవి గారి పేరు కూడా అది కొంత వార్తలోకి వచ్చింది. బట్ అది బీజేపీ ఆశిస్తున్నదా, లేదంటే పవన్ కళ్యాణ్ దాన్ని ప్రమోట్ చేస్తున్నాడా, లేదంటే నర్మగర్భంగా నారా చంద్రబాబు నాయుడే మోడీ గారికి అమిత్ షా గారికి చెప్పి చిరంజీవిని ఉపరాష్ట్రపతిగా పెట్టి రాబోయే కాలంలో ఇంకొంతకాలము జనసేనను బీజేపీ తర్వాత టీడీపీ ఫోల్డ్లో పెట్టుకోవడం కోసం వ్యూహాత్మకంగా ఏమైనా ఈ వ్యూహం ఏమన్నా పన్నుతున్నారా అనేది కొంతకాలం వెయిట్ చేస్తే కానీ మనకు తెలియదు. అట్లాగే దత్తాత్రేయ గారిని వారి పేరును ప్రమోట్ చేయడానికి మరి కేసీఆర్ గారు బీజేపీ ఇద్దరు కలిసే అవకాశం ఉంది కాబట్టి దాన్ని ఒక రకంగా దానికి చెక్ పెట్టడం కోసం రాజకీయ వ్యూహంలో భాగంగా దత్తాత్రేయ గారిని రేవంత్ రెడ్డి గారు అనూహ్యంగా ముందుకు తీసుకొచ్చారనేటువంటిది కూడా కొంత బయట చర్చ జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ బట్ బీజేపీ బయట వాళ్ళు ఇస్తే సలహాలు ఇస్తే దాన్ని తీసుకునే అంతటువంటి ఆ స్థాయిలో లేదు, ఆ స్థితిలో లేదు. బీజేపీ అంటేనే ఆర్ఎస్ఎస్. తప్పకుండా మహారాష్ట్ర, అందులో నాగ్పూర్ ఆర్ఎస్ఎస్ సెంటర్లో ఈ నిర్ణయం జరుగుతుంది ఎవరిని పెట్టారని చెప్పేసి. నా వరకు నేనేమనుకుంటున్నానంటే బహుశా బీజేపీ పార్టీకి నార్త్ ఇండియాలో కొంత హోల్డ్ తగ్గుతుంది. ఎందుకంటే దాదాపు 10 సంవత్సరాలు ఉత్తర భారతదేశమే బీజేపీకి కంచుకోటగా సపోర్ట్ చేస్తూ వస్తుంది అధికారంలోకి రావడం కోసం. కాబట్టి బీజేపీ వ్యూహాత్మకంగానే సౌత్ ఇండియాలో తన యొక్క ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవడం కోసం ఇక్కడ సౌత్ ఇండియాలో పార్టీని వ్యవస్థాగతంగా, సంస్థాగతంగా బలంగా నిర్మాణం చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఒకవేళ రేపు నడ్డా గారి ప్లేస్లో సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి మహిళా నాయకురాలుని, అంటే ఇప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారు కానీ, లేదంటే పురంధేశ్వరి గారిని కానీ ఒకవేళ పార్టీ జాతీయ అధ్యక్షురాలుగా నియమించాలని నిర్ణయం జరిగి ఉంటే సౌత్ ఇండియాకు ఉపరాష్ట్రపతి పదవి అవకాశం ఉండకపోవచ్చు. లేదు నార్త్ ఇండియాకు లేదా ఇతర ప్రాంతాలకు, అంటే north east states, north India, West Bengal అట్లాంటి ప్రాంతాల నుంచి పార్టీ జాతీయ అధ్యక్షుల్ని వాళ్ళు నియమించుకోవాలనుకుంటే తప్పకుండా ఉపరాష్ట్రపతి దక్షిణ భారతదేశంలో అంటే తమిళనాడు కావచ్చు లేదా తెలంగాణ కావచ్చు, అనూహ్యంగా ఈవెన్ కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైనా రావచ్చు. ఇదొకటి. రెండోది, నార్త్ ఈస్ట్ స్టేట్లో చాలా అనూహ్యంగా బీజేపీ తన యొక్క అకౌంట్ని తెరుచుకొని కొన్ని రాష్ట్రాల్లో సొంతగా అధికారాన్ని ఏర్పాటు చేస్తున్నప్పటికీ ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ నుంచి, ముఖ్యంగా రాహుల్ గాంధీ నుంచి వస్తున్నటువంటి ఒత్తిడిని తట్టుకొని అక్కడ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో మనం సెవెన్ సిస్టర్స్ అంటాము, అక్కడ బీజేపీని ఇంకా వ్యవస్థాగతంగా, చాలా సంస్థాగతంగా బీజేపీని ఇంకా ఇన్స్టిట్యూషనలైజ్ చేయాలి, అక్కడ బలంగా బీజేపీని సొంతగా తన కాళ్ళ మీద నిలబడి తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే స్థితి ఇంకా మెరుగుపరచాలనుకుంటే హిమాచల్ ప్రదేశ్ మూలాలు ఉన్నటువంటి జేపీ నడ్డా గారిని ఉపరాష్ట్రపతిగా పెట్టేటువంటి ఆస్కారం ఉంటుంది. లేదు అనుభవజ్ఞులై ఉండి ఉపరాష్ట్రపతి పదవికి అనుభవజ్ఞులై ఉండి ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉండి మోడీ అమిత్ షా యొక్క ఆలోచనకు అనుగుణంగా నడుచుకోగలిగేటువంటి ఒక రకంగా వాళ్ళిద్దరి యొక్క ఆలోచనలను రెస్పెక్ట్ చేస్తూ ఒక గౌరవప్రదమైన రాజ్యాంగ పరిధిలో లేదంటే రాజ్యాంగ పదవిలో ఉండడం ఎలాగో అంతకు ముందున్న సాంప్రదాయాన్ని కొనసాగించగలిగేటువంటి కొంత మోడరేట్గా, కొంత డిగ్నిఫైడ్గా ఉండేటువంటి వారిని ఎవరినన్నా పెట్టాలనుకుంటే తప్పకుండా రాజ్నాథ్ సింగ్ గారికి అవకాశం ఉండవచ్చు. లేదా చాలా పెద్ద చర్చ జరుగుతుంది, బీహార్లో నితీష్ కుమార్ గారిని ఆ యాక్టివ్ రాజకీయాల నుంచి బయటికి తీసుకొచ్చి వారిని ఉపరాష్ట్రపతిగా చేసి కొంతకాలము ఉపరాష్ట్రపతిగా వారికి అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి అక్కడ నితీష్ కుమార్ ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి యాక్టివ్ పొలిటికల్ రోల్ని బీజేపీ చేతిలోకి తీసుకోవాలని కనుక ఏదన్నా వ్యూహం చేస్తే అప్పుడు నితీష్ కుమార్ గారు వయసు రీత్యా తను కొంత వయస్సులో పెద్దవాడవుతున్నాడు కాబట్టి యాక్టివ్ రాజకీయాల్లో ఉండడం ఇంకా ఎంతకాలం ఉండడానికి అవకాశం లేదు కాబట్టి, అట్లాగే తన వారసులు కూడా పెద్దగా రాజకీయాలలో రాణించట్లేదు కాబట్టి నెక్స్ట్ ప్లేస్ నితీష్ కుమార్ గారి ప్లేస్ను బీజేపీ పార్టీ ద్వారా అక్కడ ఫిల్ చేసి లాలూ ప్రసాద్ యాదవ్ గారికి లేదంటే అక్కడ ఆర్జేడీకి ఒక బలమైనటువంటి, లేదా కాంగ్రెస్, ఆర్జేడీ లేదా ఇతర పార్టీల ఒక బలమైనటువంటి రాజకీయ ఛాలెంజ్ని విసిరాలనుకున్నప్పుడు తప్పకుండా ఒకవేళ అనూహ్యమైన పరిస్థితిలో మరి ఇప్పుడు బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ గారికి కూడా ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇవాళ ఉపరాష్ట్రపతి పదవిని ఎవరికి ఇచ్చినా కూడా బీజేపీ ఆశిస్తున్నది ఏంటంటే, ముఖ్యంగా మోడీ గారు, అమిత్ షా గారు ఆశిస్తున్నది ఏంటంటే, ఇంతకు ముందు ఉన్నటువంటి జగదీప్ ధన్ఖడ్ లాగా ఒక స్వతంత్రంగా వ్యవహరించకుండా ఉండే వాళ్ళను మాత్రమే తీసుకోవడానికి ఆస్కారం ఉన్నది. అట్లాగే మరి ఆ రకంగా ఆలోచించినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, ఈవెన్ నితీష్ కుమార్ గారు కూడా బీజేపీ పోలులో ఉండడానికి ఇష్టపడేటువంటి రాజకీయ నాయకుడు కాదు. ఒకప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్, అట్లాగే శరద్ యాదవ్ అట్లాంటి నాయకులతో పోటీపడి బీజేపీని వ్యతిరేకించినటువంటి నాయకుడు ఆయన. సరే, సంకీర్ణ రాజకీయాల కాలంలో ఇవాళ బీజేపీతో కలిసి పవర్ను పంచుకుంటున్నప్పటికీ ఆర్ఎస్ఎస్ను, బీజేపీని తీవ్ర స్థాయిలో విమర్శించినటువంటి వాడు. రెండవది, చాలా స్వతంత్రమైన రాజకీయ అనుభవం ఉన్నవాడు. బీహార్ రాజకీయాలను నడిపేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. కాబట్టి ఇంత తొందరగా తను బయటకు వచ్చి బీజేపీ పోల్లోకి వస్తాడా అనేది ఒక పెద్ద ప్రశ్నే. ఏది ఏమైనప్పటికీ చూడాలి, రాబోయేటువంటి కాలంలో తప్పకుండా ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. ఉపరాష్ట్రపతి ఎవరు వచ్చినా కూడా రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగ విలువలకు కట్టుబడి ఉండి అధికార పార్టీకి, అధికార పార్టీ యొక్క ఆలోచనలకు అనుగుణంగా నర్మగర్భంగా పనిచేస్తున్నప్పటికీ ఒక హూందాతనంగా రాజకీయ విలువలను, ముఖ్యంగా రాజ్యాంగ విలువలను కాపాడేటువంటి ఒక డిగ్నిఫైడ్ పర్సనాలిటీ ఈ దేశానికి ఉపరాష్ట్రపతిగా రావాలని కోరుతూ సెలవు.